హాయ్ అన్నలు, చూసిరు కదా, రాష్ట్రం మొత్తం ఎలక్షన్ హడావిడి నడుస్తుంటే నైట్కి నైట్ కొత్త డ్రామా తెర మీదకి వచ్చింది. అదే మన కొండ సురేఖక్క పంచాయతీ. ఏదన్నా ఉంటే సరే సామరస్యంగా మాట్లాడుకుంటే అయిపోతుంది. కానీ ఆ పంచాయతీ కాస్త రచ్చకెక్కే వరకల్లా గోతికా నక్కలు లెక్క చూస్తుండయ్యా టీఆర్ఎస్ ఆయనే, ఎట్లా అంటే ఇట్లా దొంగ పడి చూస్తాడు. కుక్కకు బొక్కాసి అన్నట్టు ఏం దొరుకుతుందా ఏం దొరుకుతుందా అని మంచి ఆలోచన మీద ఉన్నాడు. ఆయంత ఈ న్యూస్ దొరికింది. ఇక రేపు పొద్దునట్టు టిల్లు బాయ్ చూడు ఎట్లుంటుందో. ఏ కాంగ్రెస్ వాళ్ళు మొత్తం కాంట్రాక్ట్ల కోసం కొట్టుకుంటారు పోయి తెలంగాణ రాష్ట్రాలను బట్టి రాష్ట్ర ప్రజలను పట్టించుకోరని ఒక రుబ్బురోలు పొత్రం వేసుకొని రుద్దుకుంటూ కూర్చుంటాడు ఆడ. అర్థమైందా? దయచేసి రేవంత్ రెడ్డి గారు ఏ విషయం ఉన్నా తొందరగా తేట తెల్లం చేసేయండి. ఇటువంటి పంచాయతీలు బయటికి రానియకండి, పార్టీని కాపాడండి. ఎందుకంటే అక్కడ నవీన్ అన్న ఓడిపోతాడు, ఆ ఎలక్షన్ మీద దెబ్బ పడుతుంది. సో దయచేసి తొందర ముగించండి. సురేఖక్క అందరూ కోఆపరేట్ చేసి ఈ పంచాయతీని క్లోజ్ చేయండి దయచేసి. ఓకేనా? సబ్స్క్రైబ్.